హాయ్ ఉమా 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 ఉమా, మీ కోడల్ని ఎలా చూసుకుంటావు?
బాగా
బాగా చూసుకోవాలి, లేకపోతే నీకుందే.
మీ అత్తోళ్ళలాగా కాదు, మీ బాగా
మమ్మ చూడండి డైలాగ్ వేసింది, మీ అత్తల్లా కాదు నేను బాగా చూసుకుంటా.
మేము బాగా
కోడలు కొడుకు వాళ్ళందరితో బిజీ అయిపోతాను.
వాళ్ళు జాబు
నా పిల్లలు అసలు ఎప్పటికైనా తగలకుండా పోతుందా, ఇంతలా మోసం చేశారు అని చెప్పి.
మోసమే.
హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఏంటి ఈరోజు కొత్త లుక్ అనుకుంటున్నారా? ఏం లేదండి, జస్ట్ టెంపుల్కి వెళ్దామనే ఉద్దేశంతో చీర అయితే కట్టుకున్నాం. మొన్న ఎప్పుడు మనం అయితే సేల్ చేస్తున్నాం కదా, ఆ చీర అయితే కట్టుకున్నా. ఈ టెంపుల్కి వెళ్ళే కార్యక్రమంలో అసలు చూడండి ఏ చీర కట్టుకోవాలి ఏంటి అని చెప్పి అర్థం అయితే అస్సలు కాలేదండి. ఒక్కోసారి ఒకసారి ఇది కట్టుకోవాలనిపిస్తుంది. ఇది ఎంత బాగుందో కదా. ఇది థౌజండ్ బూటీ శారీ అండి. శారీ మొత్తం కూడాను మనకి ఈ విధంగా సిల్వర్ లో జరీ ఉంటుంది. ఇది మొత్తం జరీ అండి.
చాలా బాగుంది.
ఇవేంటి అంటే చాలా చీరలు తీసుకొచ్చానండి, దాదాపు ఫిఫ్టీ శారీస్ తీసుకొచ్చాను. ఏవైతే ఉన్నాయో అవే షేర్ చేస్తున్నాను ఇప్పుడు మీతో అయితే. నిజంగా కట్టుకుందాం అనుకున్నాను కానీ సిల్వర్ కలర్ బ్లౌజ్ ఎక్కడుందో ఏదో కనిపించలేదండి, అందుకే ఇంక చీర కనిపిస్తాను. ఇది కట్టుకున్నా. సో కట్టుకుని మీతో కూడా షేర్ చేస్తే బాగుంటుంది కదా, అంటే చీర కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అని మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో అందుకే ఇప్పుడు నేనైతే కట్టుకొని చూపిస్తున్నా. నేను కట్టుకున్న చీర అయితే సిక్స్ ఫిఫ్టీ అండి. షిఫాన్లో ఉంటుంది, మెత్తగా ఉంటుంది, శారీ మొత్తం ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, బాగుంటుంది. టూ కలర్స్ కాంబినేషన్. ఇదిగోండి లెమన్ గ్రీన్, నెక్స్ట్ మామూలు గ్రీన్. నా దగ్గర బ్లౌజ్ ఉంటే పేరప్ చేసి వేసుకున్నాను. ఇది వచ్చేసి థౌజండ్ బూటీ శారీ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నేను చూపించేవి ఏవైనా కానీ ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ అయితే లేదు, ఓకేనా. నెక్స్ట్ దీని మీదకి వచ్చిన బ్లౌజ్ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను.
ఇది బ్లౌజ్
ఇదిగోండి బ్లౌజ్, ఇది కూడా వన్ మీటర్ పైనే ఉందండి బ్లౌజ్ అయితే బాగుంది. బ్లౌజ్ మొత్తం కూడా బూటీస్ వచ్చాయి అనమాట.
బాగుంది.
సో ఇది బ్లౌజ్, నచ్చిన వాళ్ళు తీసుకోండి. Six fifty free shipping. ఇలా ఉంటుంది మనకి. నెక్లెస్ నెక్లెస్ డిజైన్ అంటారు, ఇక్కడంతా కూడా నెక్లెస్ మోడల్ లాగా వస్తుంది. సో ఈ థౌజండ్ బుటీస్ చీరలో మనకి ఇంకొక కలర్ ఉంది, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. అంటే వీడియోలో కంటే బయట ఇంకా బాగుంది అనమాట ఈ గ్రీన్ కలర్ అయితే. Seven fifty free shipping. దీంట్లో ఇంకొక చీర కూడా ఉంది, నేరేడు పండు colour, seven fifty free shipping. నచ్చిన వాళ్ళు తీసుకోండి. క్లాత్ మొత్తం ఒక మంచి మెత్తటి జార్జెట్, అసలు కట్టుకుంటే కూడా కట్టుకున్నట్టు అనిపించిందండి, మెత్తగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి మంచిగా ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్నాయి కదా ఫైనల్లీ అయితే. ఇది బ్లౌజ్ ఒకసారి మీతో నేను షేర్ చేస్తాను. మరి బ్లౌజ్ చూసావా,
బాగుంది.
చూడు ఎంత బాగుంది అంటే వర్క్ ఇదంతా కూడా చాలా బాగుంది అనమాట. నాకైతే భలే నచ్చేసింది వర్క్. ఇలా చూపిస్తుంది చూడు వీడియోలు ఎంత బాగుందా, బాగుందా?
చాలా బాగుంది.
కుట్టించుకొని త్రీ బై ఫోర్ కొంచెం ఇక్కడ వరకు హ్యాండ్స్ పెట్టించుకొని ఇక్కడ బుట్ట చేతులు పెట్టించుకొని కుట్టించుకుందామని నేను అనుకున్నా. ఒక చీర తీసుకొని ఏవైతే ఉన్నాయో అవే షేర్ చేస్తున్నాను మీతో. సో ఇవ్వండి, బాగుంది కదా చీర వచ్చేసి ఈ కలర్. మనకి ఇక్కడ అంతా కూడాను కట్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ శారీ అంతా కూడా ఇట్లా కట్ వర్క్ వచ్చేస్తుంది. బాగుంటుంది. కలర్స్ అన్ని కూడా మంచి మంచి కలర్స్. సో ఇది వచ్చేసి మంచి అంటే అన్ని కూడా ఈ కలర్స్ చూసిన వెంటనే ఎంత బాగున్నాయి అనిపించాయి మనకి.
ఆ నిండు కలర్స్, నిండు కలర్స్.
అన్ని నిండా నిండి కలర్స్, బ్రైట్ బ్రైట్ కలర్స్ ఎప్పుడైనా బాగుంటాయి కదా. సో అట్లా ఇదిగోండి. ఇది వచ్చేసి wine colour blouse, next wine. ఇదిగోండి కింద వచ్చేసి మనకి ఈ విధంగా కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లూ, నా ఫేవరెట్ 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 కలర్ అండి బ్లూ. సూపర్ సూపర్ ఉంది. ఇది వచ్చేసి వైట్, చాలా మంది ఫేవరెట్ కదా వైట్. ఇది వైట్. అలానే ఇది మెరూన్, మెరూన్ కలర్, పండు మిర్చి అంటారు కదా ఆ కలర్. సో ఇవండి మొత్తం మన శారీస్ అయితే ఇవన్నమాట. ఎలా ఉన్నాయి తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా లుక్ ఎలా ఉంది అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అండి నేనైతే ఇలాగా రెడీ అవ్వడం, గుడికి వెళ్ళడం. సో ఇది అప్పుడప్పుడు వెళ్ళాలనిపిస్తుంది. ఈ మధ్య కొంచెం మనసు అట్లా బాగుండట్లేదు కదా. ఉంటావా నువ్వు ఇక్కడే హైదరాబాద్లో? నా మనసు బాగోట్లేదు కదా.
అక్కడ కొన్ని పనులు ఉన్నాయి.
ఎక్కడ ఉన్నాయి?
ఆ పనులు చూసుకొని మళ్ళీ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు వస్తాయి.
మళ్ళీ పదిహేను ఇరవై రోజులు వస్తాను అమ్మ. చీర కట్టుకుంటే
మరి ఇప్పుడు వచ్చి ఇరవై రోజులు అవుతుంది.
మామి మామి ఇదరా ఉండు, చీరలో ఒకటి పెట్టు, ఇక్కడ పెట్టి ఎత్తుకుంటాను. నాకు అచ్చు నచ్చింది. హాయ్ చెప్పు, హాయ్ ఉమా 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 ఉమా. చాలా మంది చెప్తున్నారు కదా అమ్మని ఇక్కడే ఉంచేసుకోండి అని చెప్పి. గగన్ ఇలారా ఇలారా.
నేను ఇక్కడే ఉండాలంటే అక్కడ మీ నాన్న ఉండే, మళ్ళీ అన్నయ్య ఉండే,
అవును,
అన్నయ్య కూడా ఇంట్లోడైతే
మా అన్నయ్య కూడా ఒక ఇంటోడు అయితే మా అమ్మ అప్పుడు ఫ్రీ అయిపోయింది. కానీ మీ కోడల్ని ఎలా చూసుకుంటావు?
బాగా చూసుకుంటాను.
బాగా చూసుకోవాలి, లేకపోతే నీకుందే.
మీ అత్తోళ్ళలాగా కాదు, నేను బాగా
మా అమ్మ చూడు డైలాగ్ వేసింది, మీ అత్తల్లా కాదు నేను బాగా చూసుకుంటా అంటుంది.
నేను బాగా
కరెక్టే,
మరి అంతే, కోడల్ని మనవరాల్ని వదులుకునే వాళ్ళు ఎవరు?
అవును
వాళ్ళు కాబట్టి వదిలేశారు.
కరెక్టే. వాళ్ళు కాబట్టి వదిలేస్తారు, ఎవరో ఉంటారు వాళ్ళలాగా.
ఏమన్నాను కదా, మా ఇంటికి ఎవరొచ్చినా అదృష్టవంతులనే నేను అనుకుంటానండి. ఎందుకంటే నేను పెద్దగా దేని గురించి వెళ్ళేదాన్ని కాదు మా ఇంటికి. ఇంక మా అమ్మ, మా అన్నయ్య, మా నాన్న అందరూ మెత్తకై, మరి అంత గడుసోళ్ళు అయితే కాదు. మా అమ్మ చాలా మెత్తక.
కాబట్టి కదా మన ఫ్యామిలీ వాళ్ళు మీ ఎంతో.
మెత్తగ్గా ఉండకూడదండి ఈ రోజుల్లో, బాగా గడుసుగా ఉండాలి. మెత్తగ్గా ఉంటే
కానీ అది ఫస్ట్ నుంచే రావాలి. ఇప్పుడు ఇప్పుడు రావాలంటే గడుసు రావాలి.
అవునవును చూసాను, చూసి చెప్పులు చూపిస్తుంది, కొత్త చెప్పులు. నే గోరింటాకు ఎలా ఉంది, బాగుందా చెప్పండి కామెంట్స్ లో. ఏదో చిన్నది పెట్టుకున్నాను నేను. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం అండి, అసలుకి బాగా ఇష్టంగా పెట్టుకుంటాను చిన్నప్పటి నుంచి. పువ్వులు గోరింటాకు మా అమ్మ మా అమ్మ తిట్టింది కూడా, ఆ, ఎందుకంత ఇష్టం, మా ఇంటికి వెళ్ళినప్పుడల్లా గోరింటాకు పెట్టుకుంటాను నేను, అంతేనా?
ఆ ఇష్టం ఉండదు నాకు, అసలు ఉండదు గోరింటాకు మీద.
కానీ నాకైతే చాలా చాలా ఇష్టం పువ్వులన్నా గోరింటాకు అన్నా.
అక్కడ ర్యాంకులన్నీ గోరింటాకు తెచ్చి పెడతాను.
ఇంకా అక్కడికి వెళ్ళి వెంటనే గోరింటాకు అది పెట్టుకుంటాను. సరేలే, ఏదైతే అదైంది. ఆ అన్నయ్య గడికి పెళ్ళి అయిపోతే అప్పుడు వచ్చి ఉంటావు నా దగ్గర. అదే బిజీ అయిపోతా, మీ కోడలు కొడుకు వాళ్ళందరితో బిజీ అయిపోతా.
పిల్లలు చిన్న పిల్లలు అయితే వాళ్ళు జాబు చేసుకుంటా వాళ్ళు ఎక్కడున్నా అందరూ బాగుండాలనే కదా కోరుకునేది. కొడుకైనా కూతురైనా కోడలైనా అందరూ బాగుండాలని.
అది మనం అనుకుంటాం అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి. ఎవరైనా కోడళ్ళు కొడుకులు మనవరాళ్ళు వాళ్ళే బాగుండాలి అనుకుంటారు.
వాళ్ళు
నేనే నాకెందుకు అలాంటి ఫ్యామిలీ దొరికిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు.
వద్దమ్మా, ఎవరికి వద్దా ఫ్యామిలీ, అలాంటి ఫ్యామిలీ.
ఇంట్లో వాళ్ళని తీసి పక్కన పెడతారు, బయట వాళ్ళని నెత్తిన పెట్టుకుంటారు. ఇప్పటికీ నాకు అర్థం కాలేదన్నమాట ఏంటి ఆ ఫ్యామిలీ అని చెప్పి. దురదృష్టవంతులకి అలాంటి ఫ్యామిలీ దొరుకుతుంది.
అవును, ఇంకా నా వారండి ఇంతవరకు పిల్లలు చూస్తాం కానీ పిల్లలకి ఏం లేదు, కామ్ అయిపోయింది. కానీ దేవుడే ఉన్నాడు అనుకుంటాం.
ఇంకా
అదే మనం గడిసోళం అయితే వెళ్తాం కదా ఇంటి నేను
గడుసోళ్ళం అయితే వెళ్తాము, చిత్రవతలు చేస్తాము, నానా తిట్లు తిడతారు, అసలు మామూలు ఉండదండి అప్పుడు సీను. మెత్తక కాబట్టి అందరూ మెతక మెత్తకు మెతకగా ఉంటే ఆటి ఆటాడిస్తారనమాట. నిజంగా మెతకగా ఉండకూడదు, గడుసుగానే ఉండాలి. కానీ అది చిన్నప్పటి నుంచి రావాలన్నమాట.
అది మొదటి నుంచే రాదు,
గడుసుతనం చిన్నప్పటి నుంచి వస్తే మనకి బాగుంటుంది.
ఇప్పుడు రాదు
ఇప్పుడు ఇప్పుడు రావాలంటే కానీ ఇప్పటికి ఇప్పుడు అలవాటు చేసుకోవాలి. ఆ గడుసుగా ఉండడం అయితే ఇప్పుడు అలవాటు చేసుకోవాలి, అది రాదు.
రాదు
అంటే ఎవరినైనా ఏదైనా తిట్టాలన్నా కానీ నోరు రాదనమాట. మెయిన్ అబద్ధాలు చెప్పడానికి నోరు రాదండి నిజంగా.
రాదు.
నిజాలే చెప్పాలనిపిస్తుంది కానీ అబద్ధాలు చెప్పడానికి నోరు అస్సలు రాదనమాట.
ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాం కానీ అబద్ధాలు చెప్పలేము.
అబద్ధాలు నేనైతే అసలు చెప్పలేను.
ఏడమనం ఏటి పుట్ట ఇన్ని చెప్పాడు.
మా హస్బెండ్ వాళ్ళ నాన్న. కానీ అప్పుడు చెప్పిన నిజాలు ఇప్పుడు లేవు.
అబద్ధం.
పెళ్లి తర్వాత, పెళ్లికి ముందు మేము ఎన్నైనా చెప్తాము, పెళ్లి తర్వాత ఏమీ లేవు. పెళ్లి గురించి వంద అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేయాలంటారు కదా, ఇంక ఈ డైలాగ్
అప్పుడు అప్పుడు ఆడిన అబద్ధాలన్నీ ఇప్పుడు చేస్తామైంది.
ఆ ఇప్పుడు చేస్తామైంది. అంటే ఒక అమ్మాయి ఒక అమ్మాయి జీవితం, ఒక ఆడపిల్ల జీవితం అంత తేలిక, అంత కేర్లెస్, అంత తేలిక, అంత చులకన.
పెళ్లి కోసం ఆడాము.
సో అట్లా అన్నమాట. చూసారా, ఒకళ్ళ మాటలు నమ్మి మోసపోతే జీవితాలే నాశనం అవడం అంటే ఇదే.
ఆ ఫ్యామిలీ
నా కళ్ళారా నా జీవితం నాశనం అయ్యాక చూస్తున్నాను.
మా ఊళ్ళో ఉంది మా దాయాదు, ఆమె మాటే విన్నాం కానీ వీళ్ళ సంగతి అసలు మాకు తెలియదు. వాళ్ళు ఎవరో మేము ఎవరు. ఆమె మాట్లాడింది అసలు.
చాలా మంది అన్నారు మీది లవ్ మ్యారేజ్, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఎలా చేసుకుంటారు లవ్ మ్యారేజ్, అందులో ఇంత దూరం.
ఆమె మాట్లాడబట్టే మనం ఆమె మీద నమ్మకంతో కుదిరించాం. అన్ని ఇంకా ఆస్తి రాయాలన్నా ఏది రాయాలన్నా ఆమె వచ్చి చెప్పటం, ఏది పెట్టాలన్నా ఏది చేయాలన్నా ఆమె మీద తీసుకెళ్ళిపోయాం.
పద
ఆ రోజు విలాయన విలాయనకి ఎకరం పొలం అన్నది ఆ రోజే రాయమంటే ఆమె వచ్చి పానకంలో పుడకలాగా పదిహేను లక్షలు అయితే రిజిస్టర్ ఖర్చు దేనికి అని చెప్పింది. సర్లే ఇంకంత అయితే ఎందుకులే, ఇంకా ఏడకు పోద్ది వాళ్ళ నాన్నది ఆ అబ్బాయి కదా తాత అని ఆ రోజు. కానీ ఇంత దూరం వచ్చింది.
చివరికి ఇలా జరిగింది.
చివరికి ఇలా జరిగింది.
ఓ తల్లి, ఓ తల్లి.
లాస్ట్కి అయిపోయి యాక్సిడెంట్ అయ్యి వాళ్ళ అమ్మ నాన్న చూపిపోతే ఈ అమ్మాయి బంగారం ఇచ్చి పాపం ఆపరేషన్ చేయించింది. ఆ బంగారం కూడా వాళ్ళే తీసుకుంటారు.
యోమికాకి ఉంటదని అనుకున్నాము, కానీ అది కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఇంట్లో పెట్టుకున్నారు అనమాట.
పదిహేను సవర్లు పదిహేను సవర్లు దాకా తీసారు. పదిహేను సవర్లు
ఇలా కూర్చో కూర్చో, హాయ్ చెప్పు. కానీ ఎప్పటికైనా కానీ మేమే అనుకుంటున్నాం పిల్లలు అసలు ఎప్పటికైనా తగలకుండా పోతుందా, ఇంతలా మోసం చేశారు అని చెప్పి.
ఎంత మోసం, ఎంత మోసమే.
కానీ ఇలాంటివి ఎవరికి జరగకూడదు.
కానీ వీళ్ళ భవిష్యత్తు అన్నా ఈ అమ్మాయి భవిష్యత్తు అని అదే భయం భయం ఉంది.
అమ్మ భయపడతా ఉంది.
అదే ఆలోచన.
పిల్లలు ఎంత అమాయకంగా ఉంటారు, ఎంత ఇదిగా ఉంటారు అసలు.
పిల్లల భవిష్యత్తు ఉంది, ఈ అమ్మాయి భవిష్యత్తు ఉంది, మేము చూస్తే అక్కడెక్కడో ఉంటాము.
ఓయ్ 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 ఓయ్. సరే సరే సరే, ఓకే అండి. ఇది వీడియో. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. చీరలు నచ్చితే కొనుక్కోండి, సరేనా? అన్ని మంచి మంచిగా బాగున్నాయి, తక్కువ రేట్లో. మా అమ్మ ఫస్ట్ నమ్మలా ఇంత తక్కువ రేట్లు అని చెప్పి, ఇప్పుడైతే బాగుంది.